ఇన్స్టంట్ మిక్స్డ్ ఉప్మా రవ్వ. ఈ ఉప్మా రవ్వని ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ కప్స్ ఉప్మా రవ్వను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉప్మా రవ్వ అడుగంటకుండా గరిటతో తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా ఉప్మా రవ్వ ఫ్రై అయిన తర్వాత దీనిని తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పది ఎండుమిరపకాయలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినటువంటి పోపు దినుసులను తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అవ్వడం వల్ల ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఫ్రై అయిన ఉల్లిపాయలలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వను వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పోపు దినుసులు వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఆ తర్వాత రెడీ అయిన ఈ ఉప్మా రవ్వను స్టీల్ డబ్బా లేదా ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని స్టోర్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ప్లాస్టిక్ డబ్బాలో వేసుకున్నాను. అంతే అండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఈ ఉప్మా రవ్వ మనకు రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.